జనాలు.
విజయనగరం జిల్లా పరిషత్ చైర్మన్ మజ్జి శ్రీనివాసరావు మీడియాతో మాట్లాడుతూ ప్రజలకు వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి, వైయస్సార్ సోషల్ మీడియా కార్యకర్తలు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. కూటమి ప్రభుత్వం అన్ని విధాలుగా విఫలం అయిందన్నారు. ప్రభుత్వ మెడికల్ కాలేజ్ ప్రభుత్వమే నడపాలన్నారు.
గవర్నమెంట్ పెద్దగా చేసావు, మరి మర్చిపోకంటే.
గురే రండి, చేయరు ఉందా? ప్రత్యేకంగా ఉత్తరాంధ్ర ప్రజలందరికీ మీ ద్వారా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా వైఎస్ఆర్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అలాగే మా ఉత్తరాంధ్ర జిల్లాల పెద్దలందరికీ, వైఎస్ఆర్ పార్టీ పెద్దలందరికీ పేరు పేరున నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఇవాళ మరి ఈ ప్రభుత్వం చూడాలి, చట్టంలో ఏం మార్పులు రాలే, చట్టం బాగానే ఉంది. జీరామ్జీ చట్టం మార్పు చేసినా మేము దాన్ని అన్నీ కూడా బైఫ్రికేట్ చేసి చూసుకున్నాం, డీటెయిల్డ్గా తీసుకున్నాం ఇన్ఫర్మేషన్ అంతా కూడా. అయితే రాష్ట్ర ప్రభుత్వం తాలూకా కాంట్రిబ్యూషన్ పెంచారు. స్టేట్ గవర్నమెంట్ ప్రభుత్వం వస్తే రైతులు ఇబ్బంది పడతారని అనేక సందర్భాలు ఉన్నాయి. దాంట్లో మరలా అది ఒకసారి రిపీట్ అయిందని చెప్ప తప్పదని చెప్పి మరొకసారి తెలియజేస్తూ, కనీసం రాబోయే కాలంలో అయినా వారి పాలకుల తాలూకా ఆలోచనలు మారి, ఈ ప్రభుత్వం తాలూకా ఆలోచనలు మారి రైతాంగాన్ని, రైతులను ఆదుకుంటారని చెప్పి మీ ద్వారా కోరుతూ, విద్యారంగం కానీ లేదా వైద్య రంగం కానీ, లేదు మీరు చెప్పిన మీరు ఇచ్చిన హామీలు, ముఖ్యంగా హామీలు తీసుకుంటే మీ సూపర్ సిక్స్ హామీలు కానీ, లేదు అన్నిటికంటే ప్రధానమైంది ఇవాళ ప్రధానమైన అంశం శాంతి భద్రత. శాంతి భద్రతలు కానీ ఈరోజు ఏ రంగం తీసుకుంటే ఆ రంగంలో ఈ ప్రభుత్వం విఫలమైందని చెప్పడానికి అనేక సంఘటనలు. వారికి ఎన్నికల్లో ఆపి హామీ ఇచ్చిన మీ పేరు, మీరు పెట్టిన పేరు అన్నదాత సుఖీభవ లేదు, లేదు వ్యవసాయం ఏదైనా ఇబ్బంది వస్తే అకాల వర్షాలు పడో, లేకపోతే గాలు వీస్తే, లేదా ఏదైనా ఇన్సూరెన్స్ ఉంటుంది. గత ప్రభుత్వం ఆదుకునేది ఇవాళ ఇన్సూరెన్స్ పాలసీ లేదు. నలభై నలభై లక్షల నుంచి ఇరవై ఆరు ఇరవై ఏడు లక్షల ఐదు సంవత్సరాలు అంటే almost all every year five lakhs తక్కువ లేకుండా, అంటే every year five lakhs minimum యావరేజ్గా గ్రోత్ ఉంది పెన్షన్స్. ఈ రాష్ట్రంలో ఎలిజిబుల్ పెన్షన్స్ వస్తున్నారు. ఎందుకంటే గ్రోత్ రేట్ చూసుకుంటే ఐదు లక్షల నుంచి ఐదు లక్షల యాభై వేలు. మీరు ఈ సంవత్సరంలో తీసుకుంటే సుమారు నా లెక్క ప్రకారం ఏడున్నర ఎనిమిది లక్షల పెన్షన్ కొత్తవి రావాలా, పాత తీసిన పెన్షన్ చూసుకుంటే ఐదు లక్షలు వచ్చి దత్తత తీసుకు.